నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియోని నేను 2 రోజులు ఆలస్యంగా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, కొద్దిగా ఆరోగ్యం సహకరించినందువల్ల. అయితే కృష్ణాష్టమి ఉదయమే లేచి నేను చేసుకున్న అడుగులు ఉన్నాయి కదా, అవన్నీ పెట్టుకుని చక్కగా పాలు, పెరుగు, మీగడ, వెన్న, నెయ్యి, అలాగే కొంచెం గారెలు, కొద్దిగా పరమాన్నం చేశాను అంతే. ఈసారి అలంకరించుకుని ఓపికన్నంత వరకు కొద్దిగా అలంకరించుకుని ఉయ్యాల కట్టాను. ఉయ్యాలలో ఒట్టిగా ఉంచకూడదు అంటారు కదా చిన్నప్పుడు కూడా, అందుకని ఒక పువ్వు పెట్టి ఉంచాను అనమాట. రాత్రి 12ంటికి ఉయ్యాలలో వేస్తాం అనమాట. ఇదిగోండి, మామూలుగా వేసుకునే అడుగులతో పిండి అడుగులైతే నేల మీద కనపట్లేదని జాజు తీసానమాట. వర్షాలు కాలం కదా, అమ్మ అంది ఏంటి ఎర్రగా ఉన్నాయి అడుగులు అని అడిగిందనమాట. అడిగితే అమ్మ బురద తొక్కొచ్చాడు బయట నుంచి కృష్ణయ్య అని చెప్పాను. జాజు అడుగులు వేసి చక్కగా పూలు అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇక పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇవాళ కృష్ణాష్టమి యాక్చువల్గా పూజ భజన అన్నీ చేసుకుంటాను. ఇంకా కృష్ణుడిని హాల్లో కృష్ణుడిని అది తయారు చేసుకుంటాను. ఓపిక కట్టే లేనందువల్ల కొద్దిగా లేట్గా చేసుకున్నాను అనమాట. అది కాకుండా పూజ అయిన వెంటనే నేను వీరంపాలెం అనే ఊరు వెళ్తున్నాను. అక్కడ బాబా ఆశ్రమం ఉంది, అక్కడ కృష్ణయ్య కూడా ఉన్నాడనమాట. విశేషం ఏంటంటే ఆ కృష్ణయ్య గుడిలో ఆ విగ్రహాలను మేమే ప్రతిష్ఠించామన్నమాట. సో ఈసారి కృష్ణాష్టమికి వెళ్ళాలనుకున్నాము. బయట మధ్యలో సురుచి దగ్గర కొద్దిగా ఆగి స్వీట్స్ తీసుకుందాను. అయితే అక్కడ కృష్ణయ్య ఉయ్యాలు ఊగుతూ కనపడ్డాడు అనమాట. వెళ్ళి అన్నీ తీసుకున్నాను, ఒక పిక్స్ అన్నీ చాలా నచ్చేసాడు. భలే నన్ను భయపడిపోతున్నాడు అనమాట ఉయ్యాలు ఊగడానికి. చిన్నపిల్లలందరూ ఊపేస్తానికి రెడీ అయిపోతుంటే ఆ బాబేమో భయపడుతున్నాడు. చాలా మంచిగా అనిపించింది అనమాట. అంతే కదా, కృష్ణాష్టమి ఎక్కడ చూసినా కృష్ణులు గోపికలు కనపడుతూ ఉంటారు అనమాట. చక్కగా బుజ్జి బుజ్జి కృష్ణులు, బుజ్జి బుజ్జి గోపికమ్మలు కనపడుతూ ఉంటారు. ఇక వీరంపాలెం వెళ్ళిపోయాం. వెళ్ళేసరికి మధ్యాహ్నం 2 o'clock అయిపోయింది అనమాట. అక్కడ భోజనాలు జరుగుతున్నాయి. ఇది కొండ మీద, చిన్న కొండ మీద ఆశ్రమం ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళాను. అక్కడ అర్ధేకాహం జరుగుతుంది. రాధే కృష్ణ జై కృష్ణ మురారి జై అనే నామంతో. అక్కడ ఒక చిన్ని కృష్ణుడు మళ్ళీ కనపడ్డాడు నాకు. ఎంత ముద్దుగున్నాడో. వాడికి ఆ కిరీటం నచ్చలేదనమాట. అదే నోట్లో వేడు ఊదు అంటే అదేంట్లో నోట్లో పెట్టి కొరుకుతున్నాడు అనమాట. భలే ముద్దొచ్చాడు. పదండి నామం విందాం.
మీరు ఇప్పుడు వరకు చూసిన నామం అంతా చెప్పిందంతా కూడా ఇక్కడ ఫణిగారు అని ఉంటారన్నమాట. ఆయన ట్రైన్ చేసిన పిల్లలు. ముందు చేసిన వాళ్ళేమో ఆల్రెడీ చిన్నప్పుడు పిల్లలుగా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ పిల్లల బ్యాచ్కి ట్రైనింగ్ ఇస్తారనమాట. చాలా బాగా ఉంటుందన్నమాట ఆశ్రమం. ఆయన ఒక్కరే ఒంటి చేత్తో నెట్టుకుంటూ వస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తుంటారు. ఆయన బ్రహ్మచారిగా ఉండిపోయారనమాట. మేము బయటకు వచ్చేసరికి బయలుదేరుతున్నప్పుడు ఉట్టి కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా ఇంటికి వచ్చేసాం.
కృష్ణయ్య పుట్టాడంట, కృష్ణయ్య పుట్టాడంట, రేపల్లె నవ్వెనంట.
ఇది అర్ధరాత్రి 12 o'clockకి కృష్ణుడు పుడతాడు కదా, అప్పుడనమాట.
కృష్ణయ్య పుట్టాడంట, రేపల్లె నవ్వెనంట, కళకళలాడేనంట, కృష్ణయ్య పుట్టాడంట.
అర్ధరాత్రి 12ంటికి ఆయన ఉయ్యాల్లో వేసి ఊపి కొంచెం పాటలు పాడుకుని హారతి ఇచ్చుకున్నాను అనమాట. 12 గంటలకు వేస్తారు కదా. ఇక ఇది మర్నాడు అంటే నిన్న ఆ రోజున ఏం చేసామంటే చక్కగా కృష్ణయ్యని హాల్లో అలంకరించుకుని, ముందు రోజు నేను భజన అది ఇంట్లో ఏం చేసుకోలేదు కదా, ఇక మా వాళ్ళందరినీ పిలిచానమాట. అందరూ కొంచెం అలసిపోయి ఉన్నారు, అందరికీ ఫీవర్స్ ఉన్నాయి, కొంతమంది లేరు ఊళ్ళో. సరే వచ్చినంత వరకు ఎంత అయితే అంత, అమ్మ నువ్వు నేనన్నా పాడుకుందాము అనుకుని కృష్ణయ్యకి అమ్మ బట్టలు కుట్టింది కదా, అవన్నీ చక్కగా అమ్మ స్నానం చేయించింది. ఇదిగోండి ఈ మాలేమో మా దుర్గా అల్లిందనమాట. చక్కగా కృష్ణయ్యకి అలంకరించుకున్నాను. ఆయన అలంకరించుకుని అమ్మ అన్నీ స్నానం చేయించి కృష్ణయ్యకి బట్టలన్నీ వేస్తే నేను కృష్ణయ్యని అలంకరించుకున్నాను అనమాట. ఇక ఆయనకి హల్వా పూరీలు చేసాము. అలాగే కోవా కజ్జికాయలాగా ఉన్నాయన్నమాట, అవి ఒకటి తెప్పించాను. తర్వాత స్వీట్ కార్న్ సమోసాలు అవి తెప్పించాను. పళ్ళన్నీ వచ్చేసాయి, అందరూ వచ్చారు. మా చెల్లెమో సేమియా ఇది తెచ్చింది, ఇంకా అందరూ స్వీట్స్ అందరూ పళ్ళు అందరూ తెచ్చారు. చక్కగా ఎవరు రారనుకున్నాం కానీ అందరూ వచ్చారు. చక్కగా కొద్ది మందితో అయినా చాలా నిండుగా హ్యాపీగా చక్కగా చేసుకున్నాం అనమాట.
ఇది పెట్టాలి ముందు. ఇవాళ హీరో ఈయనే
మెత్తగా ఉన్న వెన్న ఫస్ట్ పెడితే బాగుండేదేమో.
కదా, వెన్న కదా, మర్చిపోయాను నేను చేసింది మర్చిపోయాను.
వెన్న తిన్న తర్వాత అలవాటు చేసుకుంటాడు బొబ్బట్లును కజ్జికాయ.
వెన్న తింటే ఇంకేం తిన్నంటాడేమో.
ఆ?
వెన్న పెడతామని అన్నీ పెట్టాలి,
వెన్న కోసం నోరు తెరవంగానే
ఎన్ని తింటే వెన్న పెడతాం, లేకపోతే ఏం పెట్టమన్నా ముందు
వెన్న కోసం నోరు తెరవంగానే బొబ్బట్లు పెట్టప్పుడు.
అలా ఉంది. అయితే ఆఖరి పెడతాను వెన్న నీకు ముందు స్వీటు హాటు.
ఎంతవరకు న్యాయం? నిన్న ఈవిడ ఎప్పుడు పుట్టి కాదు, ఈవిడ ఎప్పుడు పుట్టింది బోటనీ పాఠం అని మాట్లాడుతున్నప్పుడు ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారు చెప్పు ఇప్పుడు.
కాదు అమ్మ ఇందాక కాదు, పుట్టిన కృష్ణయ్య పుట్టాడమ్మా అనగానే గిన్నెత్తి అని పాడింది. అప్పుడే బరువు పెట్టేసావమ్మా అందాం అనుకున్నాను నేను.
ఓపికంటే ఒకరోజు చేసుకునేదానండి, ఓపిక లేదు కాబట్టి 2 రోజులు చేసుకునే అవకాశం ఇచ్చాడు కృష్ణయ్య నాకు. ముందే అడుగులంతా ఇల్లంతా అడుగులు వేయలేదు కదా ఇది అని ముందే నేనేదో అడుగులు చేసేసుకుని దాంతో హ్యాపీ పొందేటట్టు చేస్తాడు ఆయన. అన్నీ ఆయనకి తెలుసు కదా. సో చాలా హ్యాపీగా జరిగింది. చక్కగా మీరు కూడా కృష్ణాష్టమి హ్యాపీగా జరుపుకుని ఉంటారని, బొజ్జ నిండా కన్నయ్యకి వెనపెట్టి ఉంటారని అనుకుంటున్నాను. ఉట్టి కొట్టడం ఒక్కటే చూడలేదు నేను, అయితే ఇంట్లో కూడా ఉట్టి కొట్టలేదు, పిల్లలు లేరు కాబట్టి ఆబ్వియస్లీ. సో కొద్దిగా చక్కగా చేసుకున్నాను అనమాట. ఆయన తప్పకుండా ఆయన అనుగ్రహం మీ అందరి మీద మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండనా, నమస్తే.
జయ హారతి రాధారమణ. అప్పుడు రాధారమణ.
రాధే కృష్ణ జయ కృష్ణ మురారి జయ, రాధే కృష్ణ జయ కృష్ణ మురారి జయ, రాధే కృష్ణ జయ కృష్ణ మురారి జయ, హరి హర నాథ జయ కుసుమ కుమార జయ. జై బోలో శ్రీ కుసుమ హరనాథ
జై
వృందావన హర గోపాలకు వృందావన రాధా రాణికి వృందావన కుసుమ కిషోరికి జై.
జై జై, జై.
వృందావన హర గోపాలకు జై.